నీ మనసు ఒక కోవెల, అపవిత్రం చేయకు. విలువలేని ఆలోచనలకు అందులో ప్రవేశం కల్పించకు. విమర్శలు, అసూయ, అపహాస్యం లోపలికి ఆహ్వానిస్తే అవి నీ శాంతిని హరిస్తాయి. విషాన్ని చిమ్ముతూ నీ హృదయాలయాన్ని కలుషితం చేస్తాయి. ఎదుటి వాళ్ళు ఎవరైనా కావచ్చు, కానీ వారు నీ లోపలికి తేవలసింది ప్రేమ, గౌరవం, ఆప్యాయత, అనురాగం. నిన్ను బాధించే మాటలకు నీ మనసు తలుపులు ఎప్పుడూ మూసి ఉంచు. ప్రశాంతత అంటే బయటి కల్లోలాన్ని లోపలికి రానివ్వని సామర్థ్యం. నీలోకి వ్యర్థ ఆలోచనల ప్రవేశం నిషేధించు. అది నీ మానసిక ఆరోగ్యాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతుంది. ప్రశాంతతను కోల్పోయిన నిన్ను ప్రపంచం వదిలేస్తుంది. వెక్కిరించి చివరకు నిన్ను వెనక్కి నెట్టేస్తుంది. మనసు ఎప్పుడూ చెత్తబుట్ట కానివ్వకు. గుర్తుంచుకో, ప్రపంచం తనకు పనికిరాందే చెత్తకుప్పలో వేస్తుంది. వారికి పనికిరాంది నీకెలా పనికి వస్తుంది? భావ కాలుష్యాన్ని బహిష్కరించినప్పుడే నీలో ప్రశాంతత పరిడవిల్లుతుంది. మంచి ఆలోచనలు ఉదయిస్తాయి. అవి నీ ఆశలను, ఆశయాలను పండిస్తాయి.